హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మిద్దె తోటలో వచ్చేసి పుల్లటి మజ్జిగ పెరుగు ఇవ్వడం వల్ల ఉపయోగాలు ఏంటి, పుల్లటి మజ్జిగ ఎందుకు ఇస్తారు అనేసి నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ఈ పుల్లటి మజ్జిగ నేను చాలా పాతదే తీసుకున్నానండి. ఇది వేస్ట్ మజ్జిగ అనమాట. అసలు నేను పారబోయకుండా నేనైతే ఇప్పుడు మొక్కలకైతే ఇస్తున్నాను. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అంతకుముందు వారం అయితే నేను గార్డెన్ మొత్తం క్లీనింగ్ చేసేసాను. చాలా వరకు కుండీలలో కలుపు మొక్కలు అయితే ఉన్నాయి, అవన్నీ తీసేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి దొడ్డు మల్లె మొక్కలండి, ఇక్కడ రెండు ఉన్నాయి. ఇందాక చూపించింది సన్నజాజి మొక్క. ఇవన్నీ పూలు చాలా వరకు ఎక్కువగా అయితే వచ్చాయి. అవి వచ్చాక పూత ఒకసారి అయిపోయాక నెక్స్ట్ కాపు కోసం అయితే మనం ఇలా నెక్స్ట్ పూత కోసం ఇలా అన్నీ అయితే ప్రూనింగ్ అయితే చేసేసేయాలి. ఒక్క ఆకు కూడా ఉండకుండా ఇలా మొక్క మొత్తం ఆకులన్నీ కట్ చేసేసేయాలి. ఎండిపోయిన స్టెమ్స్ ఉంటే అవి కూడా కట్ చేసేసుకోవాలి. నేను ఆల్రెడీ ఇది ముందు వీడియోలో అయితే చెప్పాను, వీడియో కూడా అప్లోడ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి నేను పుల్లటి మజ్జిగ ఇవ్వడం కోసం ఇదైతే చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ పక్కన కొంచెం మొగ్గలు కూడా వచ్చాయి కొన్ని. ఇది వచ్చేసి ఇంకొక దొడ్డు మల్లె. ఇదే అండి పుల్లటి మజ్జిగ. ఇది చాలా రోజులదండి. నేను ఇందులో ఏం చేశానంటే, నేను చల్ల మిరపకాయలు ఎండాకాలం కదా ఇప్పుడు చాలామంది చేసుకుంటూ ఉంటారు కదా, చల్ల మిరపకాయలు అయితే ఈ పుల్లటి మజ్జిగలో నేను చేశాను. చేసేసి అవి ఆల్రెడీ ప్రాసెసింగ్ కూడా అయిపోయింది. నేను వీడియో కూడా పోస్ట్ చేసేసాను. ఒకవేళ మీరు చూడాలనుకుంటే ఆ వీడియో ఐకార్డ్లో డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఈ పుల్లటి మజ్జిగను అంటే ఆల్రెడీ ఇందులో ఘాటు కూడా ఎక్కువ ఉంటుంది. మనం మజ్జిగ తీసుకొని ఈ మిరపకాయలని త్రీ ఫోర్ డేస్ నానబెట్టి ఎండబెట్టి అలా చేస్తూ ఉంటే ఆ ఉన్న ఘాటంతా ఈ మజ్జిగలోకి అబ్జర్వ్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ పుల్లటి మజ్జిగ కూడా ఘాటు కూడా ఎక్కువగా ఉంటుంది. మనం డైరెక్ట్గా కూడా ఒక మజ్జిగ తీసుకొని కొంచెం మజ్జిగ, పచ్చిమిర్చి, ఎల్లిపాయలు దంచి కూడా మొక్కలకు స్ప్రే చేస్తూ ఉంటాం కదా. అలా కాకుండా నేను ఇప్పుడు ఆల్రెడీ ఇది మన దగ్గర ఇంట్లోనే ఉంది. చాలామంది ఇలా చేశాక బయట పడేస్తూ ఉంటారు. ఇలా బయట పడేయకుండా నేను ఇలానే మొక్కలకైతే ఇస్తున్నాను. చూడండి, ఇది చాలా ఘాటు కూడా ఉంది, పుల్లగా ఉంది పెరుగు. ఎంత పుల్లటి పెరుగైతే అంత మంచిదండి మొక్కలకి. నేను ఇందులో ఇంగువ కూడా వేస్తున్నాను. ఇంగువ వేయడం వల్ల పూత నించోవడము, పూత ఎక్కువగా రావడము చాలా బాగా అయితే యూజ్ అవుతుంది. పసుపు వచ్చి యాంటీబయాటిక్ అండి. మనకి పురుగులు ఏమైనా రాకుండా అయితే నివారించుకోవచ్చు. మట్టిలో కూడా ఏమైనా ఫంగస్ ఉన్నా, బ్యాక్టీరియాస్ ఉన్నా అరికడుతుందన్నమాట. పుల్లటి మజ్జిగలో కూడా చాలా ఉపయోగాలు అయితే ఉన్నాయి. నేనైతే ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇప్పుడైతే ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, ఈ బకెట్ మంచినీళ్ళకి ఒక మగ్గు ఈ పుల్లటి మజ్జిగనైతే వేస్తున్నాను. చల్ల మిరపకాయల కోసం వాడుకున్న ఈ పెరుగు అన్నమాట.
ఈ పుల్లటి మజ్జిగ పెరుగు ఇవ్వడం వల్ల పూత అయితే నించుంటుందండి. మనకి మొక్కలపైన స్ప్రే చేయడం వల్ల ఎలాంటి తెగుళ్ళు మనకి మొక్కలపైన చాలా వరకు పురుగులు అయితే వస్తూ ఉంటాయి కదా. కాండం తులిచే పురుగులు, గొంగలి పురుగులు, మిల్లీ బగ్స్ ఇలాంటివన్నీ పురుగులు ఉంటాయి. ఎక్కువ మిర్చి మొక్క, వంగ మొక్క ఇలాంటి మొక్కలకి ఎక్కువగా అయితే ఆకు ముడత కూడా వస్తూ ఉంటుంది. ఇది ఇవ్వడం వల్ల అలాంటి పెస్టిసైడ్స్ అయితే మనం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇలా మొ మొక్క మొదట్లో ఇవ్వడం వల్ల భూమి కూడా, ఇలా మట్టి కూడా సారవంతమైతే అవుతుందండి. ఏమైనా బ్యాక్టీరియా ఉన్నా కూడా, ఫంగస్ బ్యాక్టీరియా ఏమన్నా ఉన్నా కానీ వెళ్ళిపోతుంది. చూడండి, ఇలా మొక్క మొదట్లో కూడా వేసుకోవచ్చు. వీటికి డైరెక్ట్ స్ప్రే చేసుకోవచ్చు అండి. మనం స్ప్రేయర్లో కానీ వేసేటప్పుడు జాలి అయితే మనం ఫిల్టర్ చేసుకొని వేయాలి. లేకపోతే అందులో ఏమన్నా చిన్న చిన్నగా ఈ పెరుగులో ఉంటూ ఉంటాయి కదా, అవన్నీ అడ్డుపడి స్ప్రేయర్ పాడయ్యే ఛాన్స్ ఉంటుంది. నేనైతే ఇప్పుడు డైరెక్ట్గా అయితే ఇలా మొక్కల పైన చల్లేస్తున్నాను. చూడండి, ఇక్కడ అన్ని మొక్కలు, కూరగాయల మొక్కలకి, ఆకుకూర మొక్కలకి, అన్ని మొక్కలకైతే ఇవ్వచ్చు. ఇది ఎక్కువ పూత నిలబడటానికైతే యూజ్ అవుతుందండి. ఇక్కడ దొండ మొక్క ఉంది. ఈ మొక్కకైతే కొంచెం పురుగు అయితే స్టార్ట్ అయిపోతుంది. నేను వాటికి కూడా ఇస్తున్నాను. చూడండి, ఇక్కడ డ్రాగన్ ఫ్రూట్ కూడా ఉంది. పుల్లటి మజ్జిగ మనకి ఫెస్టి కంట్రోలు, పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుందండి. ఇది వారంకి ఒకసారి ఇచ్చినా కానీ మొక్కలు అయితే చాలా హెల్తీగా ఉంటాయి. చూడండి, ఈ దొండపాదికి కొంచెం కొంచెంగా అయితే ఇలా మిల్లీ బగ్స్ అయితే వస్తున్నాయి. అందుకనే నేను స్ప్రే అయితే చేస్తున్నాను. ఇలా చల్లేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు మల్లె మొక్క చెట్టు కూడా వేస్తున్నానండి. నేను డైరెక్ట్గా అయితే ఈ పుల్లటి మజ్జిగ వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను పౌడర్ రూపంలో అయితే ఫర్టిలైజర్ అయితే ఇస్తాను ఈ మల్లె మొక్క చెట్లకి. అది నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి ఈ పుల్లటి మజ్జిగని వేస్ట్గా పడేయకుండా మన అన్ని మొక్కలకైతే ఇస్తే చాలా హెల్తీగా ఉంటాయి. పూత కూడా నించుంటుంది. పూత కూడా చాలా బాగా అయితే వస్తుంది. బాయ్.